ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గం వెంకటగిరి గ్రామానికి చెందిన బి వెంకటమ్మ పొలంలో పనికి వెళితే పాము వేసింది దీంతో హుటాహుట్టిన కుటుంబ సభ్యులు ప్రభుత్వాసుపత్రికి తీసుకెళ్తే ఓపీ రాయడానికి సుమారు పదిహేను నిమిషాలు ఆ తర్వాత మళ్లీ లోపలికి వెళితే టెస్టులు చేయించుకుని రండి అంటూ ఆ తర్వాత ఫైల్ తీసుకుని రండి అంటూ టైం వేస్ట్ చేసిన డాక్టర్ల భయనం ఇది ముగ్గురు డాక్టర్లు ఒకే చోట కూర్చుని నవ్వుతూ ముచ్చట్లు పెట్టుకుంటూ జోకులు వేసుకుంటూ నవ్వుతున్న భయనం కనీసం పాము కరిచి నడవలేని స్థితిలో ఉన్న మహిళను కుర్చీలోంచి లేచి వచ్చి చూడరా మేడం అని అడిగితే అరవకండి అంటూ దురుసుగా సమాధానం చెప్తున్న భయన ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలకు అందుబాటులో ఉంటూ వారికి మంచి వైద్యం అందించాల్సిన వైద్య సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో నిరుపేద ప్రజలకు వైద్యం అందే పరిస్థితులు కనిపించడం లేదు నిర్ణీత సమయానికి ఉదయం రావాల్సిన వైద్య సిబ్బంది తమకు నచ్చిన సమయానికి వస్తూ మధ్యాహ్నం లోపే ఇంటిదారి పడుతున్నారని రోగులు ఆరోపిస్తున్నారు ఈ సందర్భంగా బాధితురాలు వెంకటమ్మ మాట్లాడుతూ ముగ్గురు మంత్రులు ఉన్న ఇలాకాలు ఖమ్మం జిల్లా ఆసుపత్రిలో వైద్య సిబ్బంది పేషెంట్లపై వ్యవహరిస్తున్న తీరు నిర్లక్ష్యం సరైంది కాదని ప్రజల సొమ్మును జీతాలుగా తీసుకుంటూ వైద్యం కోసం వచ్చిన ప్రజలను బానిసలుగా చూడడం సరైంది కాదని దీనిపై జిల్లా వైద్య శాఖ తక్షణమే చర్యలు తీసుకుని పేషెంట్ల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్న డాక్టర్లను వెంటనే సస్పెండ్ చేయాలని తనలా వేరే పేషెంట్కు ఇబ్బంది కలగకుండా చూడాలని జిల్లా అధికారులను ముగ్గురు మంత్రులను సోషల్ మీడియా ద్వారా కోరారు అదే రాయడానికి ఇంత టైం పట్టింది మేడం రాయడానికి ఇంత సాయం పట్టింది టెస్ట్ కాడపోయినా పోలేదా మరి నేను వెళ్ళేటప్పుడే చెప్పాను ఇక్కడ టెస్ట్ చేస్తారు ఆ తర్వాత మళ్ళీ ఫైల్ తీసుకొని రండి చెప్పే కదా పంపించారు మీరు ఒకళ్ళు వచ్చి చెప్పాలి మేడం అక్కడ కనీసం టెస్ట్ చేస్తారని ఏం తెలుసు ఇక్కడ అంటే ఇక్కడ మేడం మీరు ఆడికి వెళ్ళి ఫస్ట్ ఫైల్ తీసుకొని రాండి అన్నారు మీరు అంతేనా మీరు అనవసరపడకండి ఆవేశం ఉంది మేడం ఆవేశం మాట్లాడతాను ఇక్కడ అంటే టెస్ట్ ముందు టెస్ట్ చేయబడి తర్వాత ఫైల్ తీసుకురాని మీరు వివరంగా చెప్పారా నాకు చెప్పలేదు అంటే అరవడమా సరే ఓకే ఓకేలేండి అరిసినట్టు ఉంటుంది అండి నాకు ఇందాక మీరు చెప్పొద్దండి వచ్చి మీరు టెస్ట్ చేయించండి చెప్పింది కదా పావు గంట లేట్ అయింది ఇప్పుడు పావు కరిచిన వ్యక్తి పావు గంట లేట్ చేస్తారా మీరు అవ్వదు చెబి ఏం కాదు ఇందాక రెస్పాండ్ అయితే ఇది లెక్కలేదు మీకు వంద కేసులు చూస్తారు మీరు ఇది రెస్పాండ్ గారు మీరు కనీసం కూర్చునించి లేదు పాము కలిసిన వ్యక్తి చూడరా మీరు కనీసం చూడరా మేడం మీరు ఫామ్ కలిసిన వ్యక్తిని ముగ్గురు డాక్టర్లు ఉండి ఒక్కరు లేదు చూడరా చెప్పండి నాకు మీరు మీ ఒక్కరు లేవలే ముగ్గురు డాక్టర్లు ఒక్కరు లేవలేదు లేవలేని పరిస్థితిలో కనీసం చూడరా ప్రైవేట్ హాస్పిటల్ మీకు అదే తేడా ప్రైవేట్ డాక్టర్ల చూస్తారు మీరేంటి ముగ్గురు డాక్టర్లు కూర్చొని పాము కలిసిందని చెప్తే ఒక్కరు లేవాలి మీరు నవ్వుకుంటూ మాట్లాడుతున్నారు మీరు ఎవడు బాధపడుకుంటుంది నేను చెట్టు మేడం ఇందాక ఎందుకు చేయాలి టెస్ట్ ఎందుకు చెప్పలే రాంగ్ ఇక టెస్ట్ చెప్పి చెప్పాలి అది అరవటమా అరవటం అంటనా ఏం చూస్తున్నారు ముగ్గురు డాక్టర్లు నవ్వుకుంటూ మాట్లాడుతున్నారు పాము కలిసిన వ్యక్తికి వచ్చి లేచి రెస్పాండ్ కాలేదు ఒక్కళ్ళు కూడా అదేంటంటే మేము అరసం అంటున్నారు ఇదే గవర్నమెంట్ డాక్టర్లు చేసేది మీరు చేసేది అంటనా ఇంత టెస్ట్ చెప్పితే పావు టైం వేస్ట్ అయింది ముందు టెస్ట్ చెప్పానుగా ముందు ఫైల్ తీసుకొని రాబడి అని చెప్పారు నాకు ఏదైనా అరచాం మేము గవర్నమెంట్కి ప్రైవేట్ వందల కేసులు వస్తాయండి వాళ్ళకి ఇక సచినా బతికి ఏముంది వాళ్ళకి